హాయ్ అండి, welcome to our YouTube channel Smart Board for DSC. అన్ని జిల్లాలకు సంబంధించి గూగుల్ షీట్ ఆధారంగా మనం సర్వే నిర్వహించిన తర్వాత ఒక్కొక్క జిల్లాకు సంబంధించి అభ్యర్థులు గూగుల్ షీట్లో ఎంటర్ చేసిన మార్కుల ఆధారంగా వీడియోస్ చేసుకుంటూ వస్తున్నాం. అందులో భాగంగా ఈరోజు మనం గుంటూరు జిల్లాకు సంబంధించి వారు పొందుపరిచిన మార్కుల ఆధారంగా మీ షిఫ్ట్లో మరియు మీ క్యాస్ట్లో మీకంటే ఎంతమంది ముందున్నారు, ఎంతమంది వెనకున్నారు అనే వివరాలు మొత్తం క్లియర్గా ఈ వీడియోలో చూద్దాం. మీరు కనుక మన ఛానల్ని మొదటిసారిగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేయడం ద్వారా నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది. నేను పెట్టే ప్రతి వీడియో మీకు ఉపయోగకరంగా మరియు జెన్యూన్ ఇన్ఫర్మేషన్ అందిస్తాను కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. మొదటిగా ఓవరాల్గా టాప్ మార్క్స్ నుంచి కింది వైపుకి చూపిస్తాను. మీరు మౌస్ కర్సర్ని ఫాలో అవ్వండి. దాని తర్వాత షిఫ్ట్ వారీగా చూపిస్తాను. అది కంప్లీట్ అయిన తర్వాత క్యాస్ట్ వారీగా మీ క్యాస్ట్లో ఎంతమంది ముందున్నారు అనేది చూపిస్తాను. ఇక్కడ చూడవచ్చు మీరు, టాప్ మార్క్స్ వచ్చేసరికి గుంటూరులో 90.5 నుంచి స్టార్ట్ అయిందండి. ఈ విధంగా కిందకి చూడవచ్చు. మౌస్ కర్సర్ని ఫాలో అవుతూ ఉండండి. అన్నింటినీ నేను వరుసగా చెప్పడం సాధ్యం కాదు కాబట్టి మీరు మౌస్ కర్సర్ని ఫాలో అయితే మీకు ఈజీగా అర్థమవుతుంది. వీడియో క్వాలిటీ కనుక తగ్గినట్టు అనిపించినట్లయితే 360లో పెట్టుకుని చూడండి, మీకు క్లియర్గా కనిపిస్తుంది. ఈ విధంగా నేను మొదట టాప్ మార్క్స్ నుంచి కింది వైపు చూపిస్తాను, దాని తర్వాత షిఫ్ట్ వారీగా చూపిస్తాను, దాని తర్వాత క్యాస్ట్ వారీగా చూపిస్తాను. ఈ వీడియో చేయడానికి నాకు చాలా సమయం పట్టిందండి. దయచేసి లైక్ చేసి మరి కొంతమందికి షేర్ అయ్యేలా చూస్తారని భావిస్తున్నాను. డేటాను సేకరించి వీడియో చేయడం అంత తేలిక కాదండి, దాన్ని అర్థం చేసుకోగలరు. మీరు అడిగిన వెంటనే వీడియో చేస్తున్నాను కాబట్టి ఖచ్చితంగా లైక్ చేయండి. పీడిఎఫ్ కావాలనుకునేవారు మీ లైకుల ద్వారా ఎంతమందికి పీడిఎఫ్ కావాలనేది నాకు అర్థమవుతుంది. మీరు ఈ మౌస్ పాయింట్ని ఫాలో అవుతూ 70 కంటే ఎంతమంది పైన ఉన్నారు, అలాగే 80 కంటే ఎంతమంది పైన ఉన్నారు, అదేవిధంగా మీకంటే ఎంతమంది కింద ఉన్నారు చూసుకోవచ్చు. దీనికి సంబంధించిన పీడిఎఫ్ అనేది మన టెలిగ్రామ్లో పెడతాం కాబట్టి మీకు నచ్చిన విధంగా చూసుకోవచ్చు. మీ క్యాస్ట్ వైజు, మీ షిఫ్ట్ వైజు అలా ఏదైనా డౌట్ ఉంటే ఆ కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసినట్లయితే నా యొక్క ఖాళీ సమయంలో మీకు రిప్లై ఇవ్వగలను. మనం సేకరించిన డేటా అనేది చాలా కొద్ది మొత్తంలో అయినప్పటికీ దీనిలో ఎక్కువ ఎక్కువ మార్కులు వచ్చిన వాళ్ళు ఇంట్రెస్ట్ చూపిస్తారు కాబట్టి ఈ డేటాలో టాప్లో ఉన్నట్లయితే జాబ్ వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయండి. అలా అని తక్కువ వచ్చినా జాబ్ రాదని కాదు, మీ క్యాస్ట్ని బట్టి ఎక్కడికైనా కట్ ఆఫ్ దిగిపోవచ్చు, దాన్ని అర్థం చేసుకోగలరు. నేను ఇప్పుడు చూపిస్తున్నట్లుగా టాప్ నుంచి కింద వైపు చూపించడం అయిపోయిన తర్వాత షిఫ్ట్ వారీగా చూపిస్తాను, దాని తర్వాత క్యాస్ట్ వారీగా చూపిస్తాను. మీరు ఆ మౌస్ కర్సర్ని ఫాలో అవుతూ ఉండండి, మీకు అర్థమవుతుంది.
ఇప్పటి వరకు నేను టాప్ నుంచి బిలోకి చూపించాను కదా, ఇప్పుడు షిఫ్ట్ వారీగా చూద్దాం. మొదటిగా 13వ తారీఖు షిఫ్ట్కి సంబంధించి మార్కులు చూద్దాం. అదేవిధంగా నెక్స్ట్ షిఫ్ట్ 17వ తారీఖు సంబంధించి. ఈ విధంగా ప్రతి షిఫ్ట్కి సంబంధించి మౌస్ కర్సర్తో చూపిస్తూ ఉంటాను. మీరు ఆ మౌస్ పాయింట్ని ఫాలో అవుతూ ఉండండి, మీకు అర్థమవుతుంది. మీరు PDF download చేసుకున్న తర్వాత ఈ విధంగా షిఫ్ట్ వారీగా, క్యాస్ట్ వారీగా చూపిస్తాను కదా, ఆ క్యాస్ట్ వారీగా చూసుకోవడానికి మీరు ఇబ్బందికి గురైనట్లయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీకంటే ఎంతమంది ముందున్నారు అనేది నేను తెలియజేస్తాను. కొన్ని షిఫ్ట్లలో చాలా తక్కువ మంది ఎంటర్ చేశారు. బహుశా గుంటూరు జిల్లాకి ఆ షిఫ్ట్లో తక్కువగా ఎగ్జామ్ ఉండి ఉండవచ్చు.
ఇప్పటి వరకు మనం షిఫ్ట్ల వారీగా చూసాం, ఇప్పుడు క్యాస్ట్ వారీగా చూద్దాం. మొదటిగా చూడవచ్చు ఇక్కడ బీసీఏకి సంబంధించి ఆ క్యాస్ట్లో మీకంటే ఎంతమంది ముందు ఉన్నారో చూసుకోండి. ఇక్కడ షిఫ్ట్ల వారీగా చూపించిన విధంగానే క్యాస్ట్ల వారీగా కూడా బీసీఏ, బీసీబీ ఇలా వరుసగా చూపిస్తూ ఉంటాను. మీరు మౌస్ కర్సర్ని ఫాలో అవ్వండి, మీకు అర్థమవుతుంది. సేకరించిన కొద్ది డేటాలోనే చాలా మంచిగానే స్కోర్ చేశారు. సర్వేలో ఎక్కువ మంది ఎక్కువ మార్క్స్ వచ్చిన వాళ్ళే పాల్గొనడానికి ఇష్టపడతారు కాబట్టి ఇది కూడా ఒక కారణం. మీకై మీరుగా ఇంత డేటాని గ్యాదర్ చేయలేరు కాబట్టి ఎంతో కొంత డేటాని మీకు అందించినందుకు కనీసం లైక్ చేయండి. మీరు చేసే లైక్ని బట్టి ఎంతమందికి పీడిఎఫ్ కావాలనేది నాకు తెలుస్తుంది. దాన్ని బట్టి నేను పెట్టడం జరుగుతుంది.
Merit list release చేసిన తర్వాత ఆ మెరిట్ లిస్ట్ ఆధారంగా సెలక్షన్ లిస్ట్ చేస్తారు కదా, ఆ సెలక్షన్ లిస్ట్ అనేది ఎక్సెల్ని ప్రిపేర్ చేయడం జరుగుతుంది. దాన్ని మిస్ చేసుకోకుండా ఉండాలంటే మన ఛానల్ని ఫాలో అవుతుండండి. Thank you for watching.